ఏ టీవీ చూసినా ఏ సోషల్ మీడియా చూసినా కవిత సస్పెండ్, కవిత రాజీనామే మారు మోగుతున్నది కదా. ఇక గిదిని గురించే ఏ ఏ పార్టీ వాళ్ళు ఏమేమి మాట్లాడుకుంటారో చూద్దాం. ముందుగాల bjp పార్టీ Bandi Sanjay ఏమంటున్నారంటే కవితది పెద్ద డ్రామా, వాళ్ళు రాజీనామా చేస్తేంది, సస్పెండ్ చేస్తేంది, ఎంక్వైరీ జరగాల్సింది kaleshwaram మీద, ఎంక్వైరీ జరగాల్సింది phone tapping మీద, ఈ కార్ రేస్ మీద, అవినీతి మీద. కానీ గిదిని గురించి కాకుండా టీవీ ఛానళ్ళలో మీకు దండం పెట్టి చెప్తున్నా, మీరు కవిత సస్పెండ్ రాజీనామా కాదు, టాపిక్ అంతా డైవర్ట్ అవుతుంది, అంతా kcr ప్లానే, kaleshwaram project సిబిఐ ఇదంతా డైవర్ట్ చేయనికే కవిత ముందుకు వచ్చింది, కవిత అంశం తెర మీద తీసుకొస్తున్నారు, ఆ ట్రాప్లో వడకండి జర టీవీ ఛానళ్ళలో అని చెప్పేసి Bandi Sanjay సారు అంటున్న మాట.
టీవీలో మీకు దండం పెడుతున్నా, టీవీలో కూడా ఆ బ్రేకింగ్ బంద్ చేయన్నా. కవితక్క రాజీనామా చేస్తుంది, కవితక్కను సస్పెండ్ చేస్తుంది, అది ఉంటే నాకు చెప్పరాదు. దాంతో ఏమైంది ఇవాళ చర్చ జరగాలన్నా ఇలా kaleshwaram ఇష్యూ డైవర్ట్ చేయడానికి brs party అవినీతి పార్టీ అని చెప్పి ప్రజల లోపల చర్చ జరుగుతున్నది. దాని నుంచి డైవర్ట్ చేయడానికి కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది నాయకులు brs party నాయకులతో కుమ్మక్కై ఇవాళ ఒక స్ట్రాటజీ, ఒక ప్లాన్ ప్రకారం ఆ ఇష్యూని డైవర్ట్ చేసి కవిత గారి ఇష్యూను ముందు తీసుకొచ్చి ఇలా కుటుంబం లోపల జరిగేటువంటి ఒక పార్టీ అంతర్గత విషయాన్ని ఒక సమస్యగా ఇలా చర్చ జరిగేటువంటి అవకాశం ఇవాళ కొంతమంది ఇస్తున్నారు. ఇవాళ చర్చ దేని మీద జరగాలి? kaleshwaram kcr కుటుంబం 1,00,000 కోట్ల అవినీతి పాల్పడ్డది. గొర్రెల స్కామ్ అయింది, బర్రెల స్కామ్ అయింది, చేపల స్కామ్ అయింది, విద్యుత్ స్కామ్ అయింది, phone tapping స్కామ్ అయింది, ఈ ఫార్ములా స్కామ్ అయింది. వాటి మీద kcr కుటుంబంలో చర్చ జరగాలి. ఇవాళ టీవీలు పెడితే కవితక్క ఎమ్మెల్సీకి రాజీనామా, కవితక్క పార్టీకి రాజీనామా, brs వాళ్ళు సస్పెండ్ చేసిర్రు, brs వాళ్ళు ప్రెస్ మీటింగ్ పెట్టి తిడతారు, వీళ్ళు వాళ్ళని తిడతారు, వాళ్ళు తిడతారు. దాంతో తెలంగాణ ప్రజలకు ఏమైనా ఒరుగుతుందా?
ఇంగిటి చూడుర్రి, అలా సొంత పార్టీ మల్లారెడ్డి సార్ ఏమంటుండంటే kcr అంటే మీకు తెలియదు, ఒక యుగ పురుషుడు, ఆయన జోలికి వస్తే బిడ్డ అయినా కొడుకైనా ఎవరైనా సరే పార్టీ తర్వాతనే, అది ప్రజల కోసం పుట్టిన పార్టీ, భారతదేశం అంతా ఎదురు చూసే పార్టీ, గిసొంటి నాయకుని కింద ఇసొంటోళ్ళు ఎంతో మంది ఉంటారు పోతారు. ఇక kaleshwaram ముచ్చట తీయంగానే, సిబిఐ ముచ్చట తీయంగానే గిట్ల చేస్తే ఇక ఏ దేశంలో ఏ ముఖ్యమంత్రి అన్న పని చేస్తాడా? అరే అంత మంచి పనులు చేసిన అసొంటోని పట్టుకొని సిబిఐ కేసు అని అదని ఇదని చెప్పేసి మాట్లాడుతున్నారు. మాకు పార్టీ ముఖ్యం, మా kcr సారు.